Hello hi friends, welcome to my channel Village lo vantalu. ఇప్పుడు మనం చేసుకోబోయేది చేపల ఇగురు. దానికి ఫస్ట్ మనం ఒక పెనం తీసుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక నాలుగు పచ్చిమిర్చి తీసుకొని చీలిక పెద్ద ముక్కల్లా చీలిక చేసుకొని వేసుకోవాలి. అలాగే టూ ఆనియన్స్ వేసుకొని పేస్ట్ చేసుకోవాలి. ఆ పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి ఇవన్నీ వేసుకున్నాం కాబట్టి ఒకసారి మిక్స్ చేసుకోవాలి గరిటతో. ఏంటంటే ఇది ఉల్లిపాయ పేస్ట్ కాబట్టి మంటను సిమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే అడుగు పట్టేస్తుంది. ఎలా అయినా అడుగు పడుతుంది, కొంచెం చూసుకుంటే మాడకుండా ఉంటుంది. ఇంకా అయితే అవ్వాలి, ఫ్రై అవ్వాలి. చూసారు కదా, అదేం మాడిపోలేదు, అడుగు పట్టింది అంతే. అలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. చేపల పులుసు చేపల ఇగురు కాబట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువే వేసుకోవాలి, లేకపోతే సముద్రం చేపలు నీసు వాసన వస్తాయి. అందుకని నేను ఏంటంటే ఏం చేపలు తీసుకున్నానంటే పారలు తీసుకున్నాను. పాల పారల చేపలు ఉంటాయి కదా అవి. ఆ చేపలను అయితే శుభ్రంగా కడిగేసుకుని పెట్టేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయింది కాబట్టి ఇప్పుడే పెట్టుకో వేసుకోవాలి చేపలని. నేనైతే నాలుగు చేప ముక్కలు నాలుగు చేపలు వేసుకుంటున్నాను. ఎక్కువ చేప వేసుకున్న తర్వాత ఎక్కువ ఉంచకూడదు. ఒక వన్ మినిట్ అలా ఆగిన తర్వాత కారం వేసుకోవాలి. అలాగే సాల్ట్ కూడా వేసుకోవాలి. వేసుకొని ఒక్క టూ మినిట్స్ ఆగిన తర్వాత వాటర్ వేసుకొని మనం ఒకసారి టర్న్ చేసుకోవాలి చేపలని. ఎందుకంటే చేపలు వేసిన తర్వాత కింద అడుగు పట్టేసి మాడిపోతాయి, మసాలా ఉంటుంది కదా. ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఈ చేపలు కాబట్టి మనం గరిటతోనే టర్న్ చేసుకోవచ్చు, అంత మెత్తగా ఏమి ఉండవు, ఇరిగిపోవు. అందుకని మనం గరిటతోనే టర్న్ చేసుకోవచ్చు. కానీ చేపలు ఇగురు చాలా బాగుంటుంది, పులుసు కన్నా ఇగురు చాలా బాగుంటాయి. ఫ్రై ఇగురు అయితే బాగుంటాయి చేపలు. ఒకసారి ఇగురు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి ఈజీగా చేసుకుంటే చాలా ఈజీగా అయిపోద్ది చేపల ఇగురు అయితే. కొంచెం ఆయిల్ తేలేంత వరకు ఉంచాలి, వాటర్ ఉంది కదా. ఈ లోపల మనం ఇప్పుడు ఈ స్టేజ్లో ఉప్పు కారం అన్నీ చూసుకొని కొత్తిమీర వేసుకుంటే సరిపోతుంది. చాలా ఈజీగా అయిపోతుంది చేపల ఇగురు అయితే. కొత్తిమీర వేసిన తర్వాత ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్లో మనం ఎప్పుడు సిమ్లో పెట్టుకుంటేనే బాగుంటుంది, లేకపోతే మాడిపోతుంది కింద చేపలు ఇగురు కాబట్టి. ఇది పులుసు అయితే హై ఫ్లేమ్లో పెట్టుకున్నా పర్వాలేదు, ఇగురు అది చేసేటప్పుడు సిమ్లోనే పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ ఆగితే అయిపోతుంది కర్రీ. చూసారు కదా, ఆయిల్ అయితే పైకి వచ్చేసింది, కర్రీ అయితే అయిపోయినట్టే. Thanks for watching. Please subscribe my channel.